Audio Jungle.
First of all మీరందరూ నన్ను క్షమించండి మిమ్మల్ని మోసం చేసినందుకు. ఈ వీడియో లాస్ట్ వరకు చూసాక మేబీ నా మీద మీ ఉద్దేశం మారిపోవచ్చు. అక్క ఇన్ని రోజులు నిన్ను ఇంత నమ్మితే నువ్వెందుకు అక్క ఇంత మోసం చేసావు అని నన్ను తిట్టుకోవచ్చు. అసలు ఏంటి అంటే మీరు పాపకి ఎన్ని మంత్స్ అక్క, ఎన్ని మంత్స్ అక్క అని అడిగినా నేను చెప్పలేకపోవడానికి రీజన్ ఏంటంటే నేను అక్కడ అప్లోడ్ చేసే వీడియో వేరు అండ్ నాకు ఇక్కడ వచ్చే మంత్స్ వేరు. నేను చాలా అంటే చాలా ట్రై చేస్తున్నాను, నా వల్ల అస్సలకే కావట్లేదు. పాప బాగా ఏడిపిస్తుంది, చూసుకోవడానికి ఎవరు ఉండరు. బుజ్జి డ్యూటీకి వెళ్ళకపోతే అవ్వదు. అస్సలు ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయిందంటే బేబీ పుట్టినప్పుడే. బేబీ పుట్టినప్పుడు మా డాడీ ఇంకా ఖచ్చితంగా చెప్పేశాడు, బేబీ పుట్టిన 3 మంత్స్ వరకు అస్సలు డెలివరీ టాపికే చెప్పొద్దు అని. సో ఇంకా వాళ్ళ మాట వినాల్సి వచ్చింది. నేను బేబీ పుట్టిన 3 మంత్స్ తర్వాత వీడియో అప్లోడ్ చేస్తే అప్పటికే ఆల్రెడీ 3 మంత్స్ అయిపోయి ఉన్నాయి. అప్పుడు 3 మంత్స్ తర్వాత first month video, second month video upload చేస్తే అసలు ఈ పిల్లకొచ్చిన మంత్స్ వేరు, నేను అప్లోడ్ చేసే వీడియోలో ఉన్న మంత్స్ వేరు. ఇంకొకటి ఏంటంటే నేను చాలా అనుకున్నా మంచిగా మెటర్నరీ వీడియో షూట్ చేయించుకుందాం అనుకున్నాను, అది అవ్వలేదు. ఇంకా న్యూ బోర్న్ బేబీ షూట్ చేపిద్దాం అనుకున్నాను, అది అవ్వలేదు. అసలు ఇక్కడ ఇవన్నీ నేను అనుకున్నవన్నీ జరగకపోవడానికి రీజన్ ఏదైనా ఉందా అంటే అది మనీ. అవును, డబ్బు ఉంటేనే ఏదైనా. ఇంకా ఇప్పుడు ఈ విషయాన్ని తలుచుకుని నేను బాధపడుతూ కూర్చోవాలా? మీరు అడుగుతున్నారు అక్క ఏ మంత్ అక్క, ఎన్నో మంత్ అక్క అని లైవ్లో ఎక్కువ అడుగుతున్నారు. నేను చెప్పకపోవడానికి రీజన్ ఇదే. అసలు నేను అనుకుంటున్నాను, లేదు ఇవి ఈ మంత్లో పెట్టేద్దాం, 2 వీడియోస్ పెట్టేసి ఇంకా ఇలా బ్యాలెన్స్ చేసేసి ఈ మంత్ వీడియో ఈ మంత్ పెట్టేలాగా సెట్ చేద్దామని ఫస్ట్ మంత్ నుంచి అనుకుంటూనే వస్తున్నా. బట్ అవ్వట్లేదు. నాకు హెల్ప్ చేసే వాళ్ళు కూడా తక్కువే. మీకు చాలాసార్లు చెప్పుంటాను నేను, వీడియో నేనే తీసుకోవాలి, వీడియో నేనే రికార్డ్, ఎడిటింగు నేనే చేసుకోవాలి, వాయిస్ ఓవర్ నేనే ఇచ్చుకోవాలి, వంట నేనే చేసుకోవాలి. అసలు నేనే ఒకరు చూసుకునే పరిస్థితిలో ఉన్నాను. కానీ నేను ఇవన్నీ చేయలేకపోతున్నాను. నేను నిజంగా ఒప్పేసుకుంటున్నాను, నేను ఇవన్నీ చేయలేకపోతున్నాను. కొన్నిసార్లు అనిపించేది నాకు డెలివరీ అయిన 4 are 5 డేస్కి నిజంగా నాకు అవసరమా? అంటే ఈ పెళ్ళి, పిల్లలు ఇవన్నీ నాకు అవసరమా? ఇంకా అన్నీ సక్రమంగా ఉండి బాగున్నోళ్ళే బాబో ఈ పెళ్ళి అనే టార్చర్ వద్దు, ఈ ఫ్యామిలీ లైఫ్ వద్దు, అది వద్దు, ఇది వద్దు అని చెప్పేసి పక్కన పెట్టేసినప్పుడు నేనెందుకు ఇట్లా చేస్తున్నాను, నాకు వద్దు అని ఎన్ని ఏడ్చిన రోజులున్నాయి. యాక్చువల్లీ ఇదంతా సోదనుకోకండి, నా బాధ, నా మనసులో ఉన్న బాధ ఇంకా చెప్పేస్తాను. ఇంకా నేను మిమ్మల్ని మోసం చెయ్యలేను, నా వల్ల కావట్లేదు. sorry, పాప ఏడుస్తుందని ఆపేసి వెళ్ళి పాపని తీసుకొచ్చుకున్నాను. ఇక్కడ 2 minutes video చూసేలోపు ఈ పిల్ల గుక్క పెట్టి ఏడుస్తుంది. ఇప్పుడు వీడియో చూసుకోవాలా పాపని చూసుకోవాలంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ పాపకే ఇస్తాను నేను. నా వల్ల అవ్వట్లేదు చిట్టుకన్నా. అసలు ఇందాక నుంచి మోసం చేసావు మోసం చేసావు అంటున్నావు ఏంటక్క అంటే, ఈ పాపకి ఇప్పుడు 9 months, but నేను అప్లోడ్ చేసిన వీడియో మట్టుకు 6th month, అంటే 3 months gap. ఇలా ఎందుకు జరిగింది అని నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా. అంతా మా నాన్న చేశాడబ్బా. 3 months వరకు వీడియో పెట్టద్దు, 3 months వరకు వీడియో పెట్టద్దు అని ఇట్లా చేశాడు. లేకపోతే ఈ తలకాయ నొప్పి వచ్చి ఉండేదే కాదు నిజంగా. ఈ పిల్లకి 2 days నుంచి ఫీవర్ అసలు. పట్టుకున్నాను. అయినా ఈ కంఫర్టబుల్ లైఫ్ అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి రాదబ్బా. మిడిల్ క్లాస్ వాళ్ళు అసలు కోరుకోకూడదు, మెయిన్ ఆలోచించకూడదు. ఎందుకంటే ఇప్పుడు అంటే వాళ్ళకుంది మనకు లేదు అని ఏడవడం కాదు. అంటే ఒకప్పుడు లేవు, బట్ బేబీ కోసం ఏమైనా చెయ్యాలి అని తల్లి ఆరాటం అన్నమాట అంతే. అందులో అంతకి మించి ఏం లేదు. ఇంత సోది చెప్తున్నావు, ఫొటోస్ తీయాలా ఖచ్చితంగాని, ఎవ్రీ మంత్ షూట్ చేయాలా, మానేయచ్చు కదా అని అనే కామెంట్ పెట్టే వాళ్ళు ఉంటారు. మేబీ వాళ్ళు కూడా రిచ్ పర్సన్స్ ఏమో. మిడిల్ క్లాస్ ప్రాబ్లమ్స్ నా తల్లి. ఓ నాన్న ఇదిగో, ఓకే ఓకే ఓకే, వచ్చు వచ్చు వచ్చు. ఇదిగో ఇక్కడ చూడు నాన్న, ఇదిగో ఇక్కడ చూడు నాన్న, ఇంగో ఇదిగో ఇదిగో. ఓ తల్లి ఓ తల్లి.
మిడిల్ క్లాస్ వాళ్ళ ప్రాబ్లమ్స్ మిడిల్ క్లాస్ వాళ్ళకే అర్థమవుతాయి. ఇప్పుడు ఆ వీడియోస్, ఫోటోస్ తీయడం అవసరమా అని మీరిప్పుడు అంటున్నారు. సరే మీ మాట వినేసి నేను మానేస్తాను. ఆ తర్వాత ఈ పిల్ల పెద్దయ్యాక, అమ్మా ఆ పిల్లకి అలా చేశారు, నువ్వు నాకు చెయ్యలేదా అమ్మా, ఎందుకమ్మా అనవసరంగా నీలాంటి వాళ్ళ కడుపుని పుట్టాను అని నిజంగా బాధపడరు అంటారా? మీకెప్పుడు మంచి మంచి వీడియోస్ చేయాలి, మంచిగా ఎప్పటి వీడియో అప్పుడు అప్లోడ్ చేయాలి అని నేను చాలా ట్రై చేస్తాను. ఇందులో నేను ఫుడ్ దగ్గర కాంప్రమైజ్ అవుతాను, నిద్ర దగ్గర కాంప్రమైజ్ అవుతాను. అయినా కూడా మీ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వలేకపోతున్నాను నేను. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది అవసరమా నిజంగానే. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు కదా, నీ మోకానికి వీడియో అవసరమా, నీ మోకానికి గెట్ రెడీ విత్ మీ అవసరమా, నీ మోకానికి మొగుడు అవసరమా. ఇక్కడ అందరూ నా ముఖమే చూస్తున్నారు. నా ముఖం, నా ముఖం, నా ముఖం మండ, చిరాకొస్తుంది నిజంగా. దీపావళి వీడియో సంక్రాంతికి, సంక్రాంతి వీడియో శివరాత్రికి అవుతుంది. నాకు చాలాసార్లు అనిపించింది యూట్యూబ్ ఛానల్ ఆపేద్దామా, మానేద్దామా, ఎందుకంటే నేను రెండు క్యారీ చేయలేకపోతున్నాను. అండ్ ఒక్క విషయం అయితే నేను చెప్తాను, నేను మిమ్మల్ని మోసం చేయాలని ఎప్పుడు అనుకోలేదు. బట్ ఈ ఒక్క విషయంలోనే ఎక్స్క్యూజ్ చేసేయండి. అయితే ఈ పిల్లకి ఇప్పుడు 9th month, నేను ఆల్రెడీ అప్లోడ్ చేసిన వీడియో అయితే 6th మంత్ది. మీకు అస్సలైన అరాచకం తెలుసా? 7th month video shoot ఒక్కటే చేసాం, 8th month 9th month చేయలేదు. ఇప్పుడు ఈరోజు ఇంకొక 1 వీక్ అయితే 9th month complete అయిపోయి 10th month కూడా వచ్చేస్తుంది. మేబీ 7th month video ఏ 1 ఇయర్కో పెడతాను అవ్వచ్చు. I mean birthday అయిపోయాక. అట్లుంది నా సిచ్యువేషను. ఏం చేయను, అర్థం చేసుకునే వాళ్ళు లేరు, సాయం చేసే వాళ్ళు లేరు. ఏంటక్క మీకు మీ ఫ్యామిలీ అంతా సపోర్ట్ చేస్తారు కదా అంటే, వాళ్ళు చేయగలిగిన సపోర్ట్ చేస్తారు, ఇవి ఇట్లాంటి వాళ్ళు చేయలేరు కదా. ఇప్పుడు వీడియో నేను పాపకి పాలిస్తూ తీస్తున్నా, బయటకు వెళ్ళే పని చాలా అర్జెంట్ ఉంది. ఇప్పుడు ఈ లైన్ విన్నాక ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు ఏం కామెంట్ చేస్తారంటే, అబ్బో ఈ ప్రపంచంలో ఉన్న పనులన్నీ నీకే ఉన్నట్టు ఇంత బిల్డప్ ఇవ్వకు అని చెప్పేసి. ఎప్పుడు మారుతారో ఈ జనాలు. నిజంగా కొన్ని రోజులకి నేను కూడా నెగిటివ్ అయిపోతానేమో అనిపిస్తుంది. నా ఒంట్లో ఓపిక అంతా అయిపోయేలాగా పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టి నాకున్న కాన్ఫిడెన్స్ని తొక్కి పడేస్తున్నారు.
నేను అనుకుంటున్నాను వీళ్ళ కామెంట్స్ని పట్టించుకోవద్దు, వాళ్ళ మాటని పట్టించుకోకూడదు అని. అవ్వట్లేదు. ఒక్కటే వచ్చి కూర్చుంటుంది మైండ్లో. గైస్, వీడియో అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను మిమ్మల్ని అడిగే ఈ ఒక్క రిక్వెస్ట్, మీరు లైక్ చేయకపోయినా పర్లేదు, కానీ ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను అంత ఫీల్ అవుతున్నాను. సో ప్లీజ్ కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అసలు నేను యూట్యూబ్ ఛానల్ మానేస్తాను అన్న ఆలోచన కూడా నాకు ఎప్పుడూ లేకుండే. కానీ ఆడదానికి ఆడదే శత్రువు అని చాలామంది చెప్పారు, చాలామంది నిరూపించుకుంటున్నారు. కానీ నాకు పెట్టే మెయిన్ బ్యాడ్ కామెంట్స్లలో, లైవ్లోను, అన్నిట్లోనూ ఎక్కువ లేడీసే. కాలిపోయిన ముఖందానా, అది ఇది ఇది. కానీ నేను ఎప్పుడు కూడా నువ్వు నా పరిస్థితిలో ఉంటే నీకు తెలుస్తుంది అని నేను ఎప్పుడు అనలేదు. ఎందుకంటే ఆ పెయిన్ నేను ఫీల్ అయ్యాను, మీరు కలలో కూడా ఫీల్ అవ్వద్దు అని నేను ఫీల్ అవుతాను కాబట్టి. అంటారు నా బాధ నీకుంటే తెలుస్తుంది, నా ప్రాబ్లం నీకు వస్తే తెలుస్తుందని. నేను ఎప్పుడు కూడా ఎక్కడ మెన్షన్ చేయలేదు నా చిట్టి తల్లి, ఎప్పుడు ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఎందుకంటే మీరు అలా ఫీల్ అవ్వద్దు, ఆ పెయిన్ మీకు వద్దు, పగోడు కూడా నా అలాంటి పరిస్థితి రావద్దు. నా తల్లి, నా బంగారు, ఆ చిట్టు కన్నా, ఏం లేదు ఏం లేదు, అయిపోయింది. అమ్మని వాళ్ళందరూ తిడుతున్నారు. కానీ మీరు సింపుల్గా అక్క కామెంట్స్ పట్టించుకోకక్క అని చెప్పేస్తారు. కానీ దాని వెనకాల చాలా పెయిన్ ఉంటుందబ్బా, చాలా అంటే చాలా. Please try to understand, అర్థం చేసుకోండి. నా తల్లి, నా బంగారు. Okay okay okay.